నమస్కారం, Tholi kiranనికి స్వాగతం. నేను మీ ఎస్వి చారి. ముందుగా ముఖ్యాంశాలు. నాగర్ కర్నూలు జిల్లా ఉపాధి హామీ పథకం కార్యాలయంలో అగ్ని ప్రమాదం. తెలకపల్లి ఉపాధి హామీ పథకం కార్యాలయంలో అగ్ని ప్రమాదం. వివిధ గ్రామాలకు చెందిన ఎంబీల దస్త్రాలు నిప్పుపెట్టిన దుండగులు. ఘటనా స్థలానికి చేరుకొని పరిశీలించిన అధికారులు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది ఇంకా.
వాళ్ళ గారి పోలీస్ ఎస్ఐకి తెలకపల్లి గారికి, కరెంట్ ఏఈ గారికి సమాచారం ఇచ్చి ఏం జరిగిందో పరిశీలించమని నేను కోరగా వాళ్ళు కూడా వచ్చి పరిశీలన చేయడం జరిగింది. తదుపరి జిల్లా అధికారులైన డిఆర్డిఓ గారికి, ముఖ్య కార్యనిర్వహణాధికారికి కూడా నేను ఫోన్లో సమాచారం ఇస్తే, అలాగే మా మండల స్పెషల్ ఆఫీసర్ గారికి కూడా సమాచారం ఇవ్వగా మండల స్పెషల్ ఆఫీసర్ మరియు డిఆర్డిఓ గారు కూడా వచ్చి పరిశీలించడం జరిగింది. తదుపరి చర్యలు ఎట్లా జరిగిందో విచారణ చేపట్టేటందుకు మేము పోలీస్ కేసు బుక్ చేయడం జరుగుతుంది.
దాంట్లో ఏమేమి ఫైల్స్ ఉన్నాయి సార్? దాంట్లో ఏమేమి ఫైల్స్ ఉన్నాయి? ఎక్కడెక్కడ ఏమేమి పోయినాయి?
ఈ కొన్ని మాత్రమే పోయినాయి, మొత్తం ఫైళ్ళన్నీ వేరే రూమ్లో ఉన్నాయి. ఒక ఇద్దరు టీఏలకు సంబంధించిన ఆరు గ్రామాల ఫైళ్ళు కాలిపోవడం జరిగింది. అది లాస్ట్ ఇయర్కి సంబంధించింది. ఆడిట్ కోసం రెడీగా పెట్టుకున్న ఫైళ్ళు కాలిపోయినాయి. ఈ సంవత్సరం ఫైళ్ళు భద్రంగానే ఉన్నాయి. ఒక టీఐ మాత్రం ఈ సంవత్సరం ఫైళ్ళు కూడా కాలిపోవడం జరిగింది.
దాన్ని కావాలని కాల్చిందని కాల్చిరని చెప్పే సమాచారం, దానిపైన మీరేమంటారు?
అట్లా ఏం లేదు, ఎవరు కూడా వాళ్ళు అనుమానం అదే అదే విషయాన్ని మేము మేము కూడా టీఏలను అడగడం జరిగింది. మీ మీద ఎవరికైనా కోపం ఉండి అట్లా ఏమైనా కావాలని చేసినా అట్లా ఏమైనా మీరు అనుమానించేటట్టు ఉందా అని అంటే అట్లాంటిది ఏం లేదు, ఎవరి మీద అనుమానాలు లేవు. మరి ఏం జరిగింది అనేది ఎంక్వైరీ మీద తెలుస్తుంది.
ఓకే, షార్ట్ సర్క్యూట్ అంటారా?
షార్ట్ సర్క్యూట్ అని మేము భావిస్తున్నాం. ఎందుకంటే వైర్లు కూడా మొత్తం కాలిపోవడం జరిగింది. స్విచ్ బోర్డులు పైన వైర్లు ఫ్యూజ్ అయిపోయి ఫ్యాన్ ఫ్యాన్ కూడా కాలింది.
ఫ్యాన్లు కూడా కాలిపోయినట్టు మొత్తం ఫ్యాన్ కానీ ఫైల్స్ కానీ
షార్ట్ సర్క్యూట్ జరిగిందని మేము అనుమానం అయితే వ్యక్తం చేస్తున్నాం.
బీరువా కూడా మొత్తం దగ్ధమైనట్టుంది మొత్తం.
బీరువా చెక్క బీరువా కాబట్టి మొత్తం దగ్ధం అవ్వడం వల్లనే ఫైళ్ళు మొత్తం కాలిపోయి Only work files ఉన్నాయి.
దాంట్లో ఏమేమి ఫైల్స్ ఉన్నాయి? Only work files అంటే సపరేట్ ఫైల్స్ పక్కన పెట్టుకున్నారా? మెయిన్ ఉన్నాయి?
అంటే ఈ ఒక్క సంవత్సరం ఒక ఆరు జీపీలు మాత్రమే ఆ దాంట్లో ఉన్నాయి.
ఓకే ఓకే
మిగతా అన్నీ వేరే రూమ్లో ఉన్నాయి, అవి భద్రంగానే ఉన్నాయి. ఒక ఆరు గ్రామ పంచాయతీలకు సంబంధించి ఒక సంవత్సరం ఫైల్ మొత్తం అందులో ఉంది.
ఎఫ్ఐఆర్ చేసారా దానిపైన?
చేస్తున్నాం.
ఇప్పుడు చేస్తారా? అంటే పోలీస్ కేసు ఇప్పుడు వచ్చిపోయారా?
పోలీసు వాళ్ళు కానిస్టేబుల్ వచ్చి ఫోటోలు మొత్తం తీసుకొని పోయిండు, వీడియో ఫోటోలు తీసుకొని పోయిండు. దానికి అనుగుణంగా మా జిల్లా అధికారుల సూచనల మేరకు మళ్ళీ ఇప్పుడు మేము పోలీస్ కేసు కూడా చేసి పూర్తి విచారణకు కోరుతున్నాం.
Okay, right sir, thank you sir.